హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీరు చూస్తున్న ఈ చిక్కుడుగాయలు, ఈ చిక్కుడుగాయలు మన తోటలో కాసినవి అయితే కావు, మార్కెట్ నుంచి కొనుక్కొచ్చినయే. ఈ చిక్కుడుగాయలు అయితే నేను మార్కెట్ నుంచి చిక్కుడుగాయలు తేవడానికి ఇష్టపడను. మన తోటలో కాసిన చిక్కుడుగాయలే తింటాము మేము ఎప్పుడు. ఎందుకంటే మార్కెట్ నుంచి తెచ్చిన వాటిలో గింజలు అయితే ఉండవు, ఓన్లీ తోళ్ళు మాత్రమే ఉంటాయి. కాస్ట్ మాత్రం హెవీగా కేజీ 80, 70, 60 అలా ఉంటుంటాయి. 60 నుంచి ఇక 100 మధ్యలోనే చిక్కుడుకాయల రేట్ అయితే చెప్తుంటారు. కానీ అందులో గింజలు ఉండవు, ఏముండవు, ఉత్త తోలే వండుకొని తినాల్సి వస్తుంది అని చెప్పేసి నేను ఎప్పుడు చిక్కుడుకాయలు బయట నుంచి తీసుకురావడానికి నేను ప్రిపేర్ చేయను. మన తోటలో పండినప్పుడు మాత్రమే నేను చిక్కుడుకాయలు అయితే ఎక్కువగా వండుకొని అయితే తింటాము. మా వారికి అయితే చిక్కుడుకాయలు తిని తిని బోరు కొట్టేసింది అనమాట. మన తోటలో కాసినప్పుడు కేజీలు కేజీలు అయితే వెళ్ళేవి. కొంచెం పేను బంక అలా పడినా కానీ మన ఇంట్లో వండుకొని తినడానికైతే మనకైతే పుష్కలంగా చిక్కుడుకాయలు అయితే వచ్చేవి. గింజలు అయితే ఒక్కోసారి గింజలు గింజలే వండుకొని తినేది. తోలు పక్కకు పడేసి ఇలా పొట్టు తీసేసి గింజలు మాత్రమే వండి తినేదన్నమాట. అయితే ఈరోజు మా వారు మార్కెట్ నుంచి ఈ చిక్కుడుకాయలు అయితే కొనుక్కొచ్చారు. ఈ చిక్కుడుకాయలలో గింజలు చూసేసి నాకైతే సంతోషం అనిపించింది. మార్కెట్ నుంచి తెచ్చిన కాయలలో కూడా పర్లేదే, బాగానే గింజలు ఉన్నాయి అనిపించేసింది. మన తోటలో చిక్కుడుకాయ తోట అయితే ఉంది, చిక్కుడుకాయ చెట్లు ఉన్నాయి. కానీ కాయలు ఎప్పుడు కాస్తాయో మరి. ప్రస్తుతానికైతే మార్కెట్ నుంచి తెచ్చిన ఈ చిక్కుడుకాయల్లో గింజలు చూసేసరికి నేనైతే అవాక్ అయిపోయాను. పర్లేదు అనిపించేసింది. మరి ఇటు కాస్ట్ ఎంతో ఏమో నేనైతే అడగలేదు మా వారిని అయితే. హాఫ్ కేజీ అయితే తెచ్చుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ చిక్కుడుకాయల గురించి మీకు చెప్దామనుకున్నాను ఫ్రెండ్స్. Bye friends.